నీతిగా న్యాయంగా ప్రజల మనసులు గెలిచేలా బ్రతకాలని, అలా జరగని పక్షంలో రాజకీయాల నుండి తప్పుకో అన్న మా తండ్రి మాటలే నాకు ఆదర్శమని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి సుగవాసి ప్రసాద్ బాబు అన్నారు. అన్నమయ్య జిల్లా శిబ్యాల గ్రామం ఓదివీడు బలిజపల్లెలో స్వర్గీయ పాలకొండ రాయుడి సంస్మరణ సభలో ఆయన మాట్లాడుతూ, నా రాజకీయ ఎదుగుదల కోసం నా భుజం తట్టి నన్ను ప్రోత్సహిస్తూ నా వెంట నిలిచిన ప్రతి ఒక్కరి రుణం తీర్చుకోలేనిదన్నారు. రాబో రోజుల్లో ప్రతి గ్రామ గ్రామాన తిరిగి ప్రతి ఒక్కరిని పలకరిస్తూ వారి సమస్యలు తెలుసుకొని వాటి పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. నేను టీడీపీ కోసం పనిచేశానా లేదా అని నియోజకవర్గంలో నిక్కర్లేసిన పిల్లాడిని అడిగినా చెప్తారని ఎద్దేవా చేశారు. పేద బడుగు బలహీన మైనార్టీల అభివృద్ధి కొరకు పనిచేస్తానని ప్రసాద్ బాబు అన్నారు.
స్వార్థ రాజకీయాల కోసం ఉపయోగించాల్సిన పని లేదు. ఈ రోజు చెప్తున్నాను, నాకు నాన్న బతుకున్నంత వరకు ఒకటే నేర్పించాడు, నీతిగా నిజాయితీగా బతుకు, ప్రజల మీద దోపిడీ చేసి బతకాల్సిన పని లేదు. అవినీతిగా ఒక రూపాయి సంపాదించి నువ్వు బతకాల్సిన అవసరం లేదు. ఆ పరిస్థితి వస్తే రాజకీయాలైనా వదిలే గాని అక్రమ మార్గంలో ప్రయాణం చేయొద్దు అని చెప్పాడు. పాలకొండనాయుడు గారి సంస్మరణ సభలు జరిపేదానికైతే ఏమి, నా రాజకీయం కోసం నా ముందరొచ్చి నిలబడుతున్నా, నా భుజం తట్టి నా వెనకాల నిలబడుతున్నా ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేస్తున్నా. తెగించి నాకు సపోర్ట్ చేస్తున్నారు. మీ ఆశలను, మీ ఆశయాలను, పాలకొండనాయుడు గారి ఆశయాలను వేటిని కూడా నేను పక్కదారి పట్టించాను. ఖచ్చితంగా నా స్వార్థం కోసం ఉపయోగించుకోను. ఖచ్చితంగా నేను అతి తొందరలో గ్రామ గ్రామాన కానీ మున్సిపాలిటీల్లో కానీ ప్రతి ఇంట్లో పలకరిస్తాను, ప్రతి వీధిలో తిరుగుతాను. మీ సమస్యలు ఏదైనా ఉంటే అధికారుల దృష్టికి తీసుకెళ్తాను. పాలకొండనాయుడు గారు ఏదైతే దారి చూపించారో ఆ దారిలో నడిచి పేద ప్రజల అభ్యున్నతి కోసం, బడుగు బలహీన వర్గాల మైనారిటీల అభ్యున్నతి కోసం నేను పని చేస్తాను. నేను తెలుగుదేశం కానా, తెలుగుదేశంకు మంచి చేస్తానా చెడ్డ చేస్తానా అని రాయచోట్ల నిక్కరేసుకునే పిల్లోని అడుగునే చెప్తాడు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ రాబోయే మున్సిపాలిటీ ఎన్నికల్లో కానీ నిజమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైతే పోటీ చేస్తారో వాళ్ళ కోసం నేను పనిచేస్తాను. పాలకొండనాయుడు గారు ఎప్పుడు చెప్పేది ఒకటే, ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి తల వంచి పని చేయాలి. ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ నాయకులకు, ఆ పార్టీ కార్యకర్తలకు అన్యాయం జరగకుండా చూడాలి. అదే ఉద్దేశం, అంతే తప్ప నాకు వేరే ఉద్దేశం ఏం లేదు. నన్ను గుండెల్లో పెట్టుకుని చూసుకునే రాయచోటి నియోజకవర్గ ప్రజలు ఉన్నారు. నన్ను వాళ్ళ సొంత అన్న మాదిరిగా ఆదరించే యువకులు, వేల మంది యువకులు ఉన్నారు. అలాంటి కార్యకర్తల కోసం పనిచేస్తా, రాజకీయంగా పాలకొండనాయుడికి అండగా నిలబడిన నాయకుల కోసం పనిచేస్తా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకుల కోసం పనిచేస్తాను అంతే తప్ప నేను ఎవరి కోసం పనిచేసే వ్యక్తిని కాదు. నన్నేదో భయపడించి నన్ను ఇంట్లో నుంచి బయటికి రాకుండా నీ వ్యాపారాలు నువ్వు చేసుకో, నువ్వు రాజకీయంగా రాయచోటి మాకు రాయి చేశారు, మేము చూసుకుంటాం అంటే కాదు. ఏ రోజు సిబ్యాల గ్రామము పూర్తిగా మెజార్టీ వచ్చింది. ఆయన ఒక కులం ఆదరించిన వ్యక్తి కాదు. గ్రామంలో ఉండే అగ్రకులాల కాడి నుంచి ప్రతి ఒక్క కులమోళ్ళు, ప్రతి ఒక్క మతమోళ్ళు ఆయన గుండెల్లో పెట్టుకుంటే ఆయనకి ఈ స్థాయికి వచ్చాడు. అలాంటి వ్యక్తి కొడుకులుగా నేను ఆ స్థాయికి పోలేనేమో కానీ ఆయన ఆశయాలను, ఆయన ప్రజల్లో ఏదైతే ఆయన నమ్మకం పెట్టుకున్నాడో ఆ నమ్మకం పోకుండా నేను నిరంతరము పనిచేస్తాను. ఖచ్చితంగా మీ అభివృద్ధి కోసం పనిచేస్తాను.